హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఏపీ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మనందరికీ తెలుసు, పిఎం కిసాన్కి సంబంధించిన 21వ విడత నిధులను అయితే కనుక కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఇక అదే సమయంలో ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుందో దానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ నిధులను అయితే కనుక విడుదల చేస్తూ ఉంటుంది. అయితే ఈసారి పిఎం కిసాన్ నిధుల విడుదలకు సంబంధించి డేట్ అయితే కనుక కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఇదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు విడుదల చేస్తుందా లేదా అనే విషయం అయితే తెలుసుకుందాము. నిన్నటి రోజున వ్యవసాయ శాఖ అధికారులతో అయితే కనుక రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు ఈ టెలికాన్ఫరెన్స్ అయితే కనుక నిర్వహించడం జరిగింది వ్యవసాయ శాఖ అధికారులతోటి, ముఖ్య కార్యదర్శి, డైరెక్టర్లతోటి. సో దీనిపై అన్నదాత సుఖీభవ నిధులపై అంటే పిఎం కిసాన్తో సమానంగా ఈ నిధులు విడుదల చేస్తారా లేదా, టెలికాన్ఫరెన్స్ సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నారని కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి అప్డేట్ అయినా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే పిఎం కిసాన్కి సంబంధించిన 21వ విడత డబ్బులను అయితే కనుక విడుదల చేయడానికి నిర్ణయించుకుంది. ప్రతి ఏటా కూడా అంటే ప్రతి సంవత్సరం రైతులందరికీ కూడా ఈ పిఎం కిసాన్ యోజన పథకం కింద రైతుల బ్యాంక్ అకౌంట్లో అయితే 6,000 రూపాయలు, అంటే ప్రతి 3 విడతలుగా 2,000 రూపాయలు చొప్పున 6,000 రూపాయలు అయితే రైతులకు అందరికీ అకౌంట్లో వేస్తుంటారు. ఇక అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో అయితే కనుక రైతుల అకౌంట్లో విడుదల చేస్తుంటుంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడైతే వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే విడుదల చేసేవారు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే కనుక అన్నదాత సుఖీభవ ఈ పేరు మీద అయితే నిధులు విడుదల చేస్తున్నారు. గతంలో ఇస్తున్నటువంటి ఆర్థిక సహాయాన్ని అయితే పెంచి 20,000 రూపాయలు అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద ఏపీ ప్రభుత్వం చేయడం జరిగింది. ఇందులో భాగంగా 2025 సంవత్సరానికి సంబంధించి ఆగస్టు నెల ప్రారంభంలో అయితే అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ యోజన కింద రైతుల బ్యాంక్ అకౌంట్లో 7,000 రూపాయలు అయితే జమ చేశారు. అటు కేంద్ర ప్రభుత్వం 2,000 వాటా, అలాగే రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయల వాటా జమ చేయడం జరిగింది. ఇక పిఎం కిసాన్ 20వ విడత కింద అయితే 2,000 రూపాయలు, మొత్తం 5,000 రూపాయలు, మొత్తం రెండు కలిపి 7,000 రూపాయలు 47 లక్షల మందికి పైగా రైతుల బ్యాంక్ ఖాతాలో ఏపీ ప్రభుత్వం అయితే జమ చేయడం జరిగింది. ఇక ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రేపటి రోజున అంటే ఈ నెల 19వ తేదీన అయితే కనుక పిఎం కిసాన్ 21వ కిసాన్ సంబంధించి 21వ విడత డబ్బులను అయితే 2,000 రూపాయలని రైతులందరి అకౌంట్లో విడుదల చేయడానికి, అంటే దేశవ్యాప్తంగా చూస్తే ఆల్మోస్ట్ 11 కోట్లకు పైగా ఉన్న రైతులందరి అకౌంట్లో ఈ 2,000 రూపాయల చొప్పున బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయనున్నారు.
ఇప్పటికే దీనిపై ప్రకటన కూడా చేయడం జరిగింది. ఇక ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి అయితే కనుక ఈ పిఎం కిసాన్ రెండో విడత నిధులు విడుదల చేస్తున్న సమయంలో వ్యవసాయ శాఖ అధికారులతో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు నిన్నటి రోజున సోమవారం నాడు టెలికాన్ఫరెన్స్ ద్వారా వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శి, డైరెక్టర్తో పాటు అన్ని జిల్లాల వ్యవసాయ శాఖ జేడీలకు కూడా మంత్రి దిశానిర్దేశం చేశారు. ఈ నెల 19వ తేదీన పిఎం కిసాన్ నిధులు విడుదలవుతున్న సందర్భంగా ఇక అదే సమయంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం అమలుకు కూడా ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రేపే వైఎస్ఆర్ జిల్లా కమలాపురం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు మిగిలిన అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి రైతుల ఖాతాలో ఈ నిధులు జమ చేయనున్నట్లుగా మంత్రి తెలిపారు. సో మళ్ళీ రేపటి నుంచి అయితే కనుక రైతులందరి అకౌంట్లో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 2000, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 5000 కలిపి ప్రతి ఒక్క రైతు అకౌంట్లో 7000 రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. అలాగే అర్హులైన రైతులు చనిపోయిన పక్షంలో వారి వారసులకు డెత్ మ్యూటేషన్ చేసి పథకం వర్తించేలాగా చర్యలు తీసుకోవడంతో పాటు ఎన్పిసిఐలో ఇన్యాక్టివ్గా ఉన్న ఖాతాలను కూడా యాక్టివేట్ చేయాలని వ్యవసాయ శాఖ అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. అంటే ఎవరి అయినా బ్యాంక్ అకౌంట్లు ఏదైనా ఇన్యాక్టివ్గా ఉన్నా, ఆధార్ కార్డులు మిస్టేక్స్ ఉన్నా, ఎన్పిసిఐ చేయించుకోపోయినా, అంటే ఆన్లైన్లో డబ్బులు పడే విధానాన్ని ఎన్పిసిఐ అంటారు. సో ఆ విధానమైన బ్యాంక్ అకౌంట్స్ ద్వారా ఇన్యాక్టివ్గా ఉన్నా అవన్నీ కూడా యాక్టివేట్ చేసి ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ యొక్క పథకం అందాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఒకవేళ దురదృష్టవశాత్తు ఎవరైనా రైతు మరణించినట్లయితే వాళ్ళు వారసులకు ఆ డెత్ మ్యూటేషన్ అయితే కనుక నెక్స్ట్ వాళ్ళే అని చెప్పేసి వాళ్ళకి పథకం వర్తింప చేయాలని అయితే కనుక అధికారులకు ఆదేశం చేయడం జరిగింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ రెండో విడత పథకం కింద రెండో విడతలో 46,62,904 మంది రైతులకు ప్రయోజనం చేకూరనుంది. ఇక ఈ విడతలో రాష్ట్రం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు అన్నదాత సుఖీభవ నిధులు రైతుల ఖాతాలోకి రేపటి మధ్యాహ్నం లోపు అయితే జమ కానున్నాయి. సాధారణంగా ఉదయం 10 గంటలు దాటిన తర్వాత నుంచి బ్యాంక్ అకౌంట్ల ద్వారా రైతులందరి అకౌంట్లో ఏ డబ్బులు అయితే పడనున్నాయి. ఈ పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం కింద 3,077 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇంకా ఎవరైనా మీ అకౌంట్స్ ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే, గతంలో మొదటి 20వ విడత నిధులు మీకు పడినట్లయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా 21వ విడత నిధులు కూడా మీకు అకౌంట్లో పడడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా మిస్టేక్ ఉన్నా, ఆధార్ కార్డ్ మిస్టేక్ ఉన్నా, మీ బ్యాంక్ అకౌంట్ మిస్టేక్ ఉన్నా, ఫోన్ నెంబర్ కానీ ఏమున్నా మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రంలో కానీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ దయచేసి సంప్రదించండి. ఒకసారి అవి క్లియర్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా అమౌంట్ పడిపోతుంది. లేదా pmkisan.gov.inలో మీ ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా మీ డీటెయిల్స్ చెక్ చేసుకున్న యాక్టివ్గా మీ అకౌంట్ యాక్టివ్ ఉందా ఇన్యాక్టివ్ ఉందా ఆ డీటెయిల్స్ కూడా తెలియడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.